హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో కార్తీక మాసం మాస శివరాత్రి సోమవారం రోజుదండి. కాకపోతే ఇది ఇప్పటికి పెట్టడానికి కుదిరింది నాకు. అందరం కూడా ఆ రోజు సముద్ర స్నానానికి వెళ్ళాం. ఎట్లాగో తెలుసా, చూస్తున్నారు కదా ట్రాక్టర్లో అన్నమాట. వేకువజామున 5:30 6కంతా మొదలు పెట్టేశాము ప్రయాణాన్ని. అందరం చక్కగా వీళ్ళంతా లోపలైతే కబుర్లు, మణిద్వీప వర్ణన ప్రాక్టీసులు ఇవన్నీ రకరకాలు చేసేస్తూ ఉన్నారు. ఇక నా పని నేను చేస్తూ ఉన్నా. అయితే నేను ట్రాక్టర్లో అస్సలు ప్రయాణం అనేది దాదాపు ఒక 10-15 సంవత్సరాలు అవుతుంది మానేసి కూడాను, ఎందుకంటే కూర్చోలేను. ఈసారి వీళ్ళు ఏం చేశారంటే మనందరం కలిసి వెళ్ళాల్సిందని గొడవ చేయడంతో ఆ పైన ఇంజిన్ మీద కూర్చుని వెళ్ళా. ఇది దారిలోనే మా కాకుమాను ప్రక్కనే ఉన్నటువంటి అప్పాపురం, అప్పాపురం ప్రక్కనే ఉన్నటువంటి రేటూరు గ్రామం స్టార్టింగ్లోనే ఉన్నటువంటి కొత్తగా కట్టిన దేవాలయం శ్రీ అమరామృతేశ్వరి సమేత శ్రీ అమరామృత లింగేశ్వర స్వామి. చక్కగా అసలు సోమవారం అవటంతో వచ్చేటప్పుడు కొంచెం విసుగ్గా ఉంటుంది. ఇప్పుడే దర్శనం చేసుకు వెళదామని దిగేసామన్నమాట. ఇంకా చూడండి, కొత్త దేవాలయం అండి. పోయిన సంవత్సరం నా గత 3 సంవత్సరాల పాటు కరోనాలో నిర్మాణం పనులు చేసుకొని పోయిన సంవత్సరం స్వామివారిని ప్రతిష్ట కార్యక్రమాలు చేసిన దేవాలయం అన్నమాట. మేము కూడా ఇంతవరకు వెళ్ళలేదు, అందుచేత దర్శనం చేసుకోవడానికి దిగాము. చక్కగా అందరూ కూడా అసలు దేవాలయం పూర్తి స్థాయిలో పనులన్నీ పూర్తయినటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఉందన్నమాట. ఇది రావి చెట్టు వేప చెట్టు కలిసినటువంటి 2 వృక్షాలు కలిసిన చెట్టు. భక్తులందరూ కూడా దానికి కూడా ప్రదక్షిణ చేసి దీపాలు వెలిగించుకోవడానికి ఇదంతా ఈ ప్రాంతం అన్నమాట. ఇది యజ్ఞవాటిక. దేవాలయంలో యజ్ఞాలు చేసుకునేటప్పుడు ఇంక ఈ మూల ఆగ్నేయ మూల కదా, అందుకని అక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి దేవాలయ ప్రదక్షిణం అండి. 4 మూలలా కూడా ఉపాలయాల్లాగా చిన్న చిన్నవి నిర్మించి చూస్తున్నారుగా. చక్కగా దేవాలయంలో భక్తులంతా ఉన్నారు. ఉపాలయాలు నిర్మించి వాటిలో కూడా అమ్మవారిని ఆ క్షేత్ర పాలకుల్ని నియమించారు, ప్రతిష్ఠించారన్నమాట. ఇది దేవాలయం వెనుక వైపు. శిఖరానికి ఎక్కువ బొమ్మకట్టు లేకుండా గోల్డ్ కలర్ వేసేసారన్నమాట, చక్కగా ఉండే విధంగా. ఇది ఒక మూల ఉన్నటువంటి అయ్యవారి ప్రతిమ. ఇంక ఇటు నుంచి మనం ఈ పక్కగా వెళితే ఇది ఉత్తరం వైపు వెళుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ స్వామివారి గర్భగుడిలోంచి స్వామికి ఎప్పుడు నిత్యాభిషేకం జరుగుతూ ఉంటుంది. అభిషేక జలం వస్తూ ఉంటుంది కదా, ఆ పానువట్టం ద్వారా వచ్చినటువంటి అభిషేకాలని భక్తులు తీసుకుంటారు. ఈ మూల వస్తే ఇది ఈశాన్య మూల. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలని ఇట్లా రాతి మీద చెక్కించి ప్రతిష్ఠ చేశారు. ఈశాన్య మూల బాగుంది. చాలా ప్రాంతాల్లో చూడని విధానం ఇక్కడ ఏర్పాటు చేశారు చక్కగా. ఎందుకంటే కనుమరుగైపోతున్నటువంటి విధానం బావి ఉండటం అనేది. ఇక్కడ ఒక శివలింగాన్ని వీళ్ళు ప్రతిష్ఠించారు. ఇదేంటంటే వాయులింగ ప్రతిష్ఠ. అందరం కూడా దీనికి మరి మారేడు దళాలు నీరుతోటి అభిషేకం చేసుకోవచ్చు. చాలా మనసుకు తృప్తిగా ఉంటుంది కదా ఇలా చేసుకోవడం. మనకి మనమే ప్రతిష్ఠించినటువంటి లింగేశ్వరునికి ఆ పువ్వులు అవి పెట్టి చేసుకోవడం. ఇట్లా నేను కూడా వాళ్ళని తీసిన తర్వాత నేను కూడా స్వామికి అభిషేక జలం సమర్పించి నమస్కరించుకున్నాము. తర్వాత ఇంకా అందరం కూడా దేవాలయంలోకి వెళ్ళాము. అయితే సముద్రం అక్కడే ఉంటుంది, కానీ మనం త్వరపడి వెళ్ళాలి అనే ఉద్దేశం ఆతృత పడకుండా కొంచెం ప్రశాంతంగానే ఇక్కడ టైం స్పెండ్ చేశామన్నమాట. ఇక ఇది ధ్వజస్తంభం ముందు ఈ పాటికే అందరూ చాలామంది దీపాలు పెడుతూ ఉన్నారు కదా. అనుకోకుండా మాకు అప్పాపురం నుంచి మా సునీత కనిపించి చాలా కాసేపు కబుర్లు చెప్పుకోవటం అయింది. కబుర్లు అంటే ఏం కాదు, దేవాలయం ఎప్పుడు నిర్మించారు, ఏంటి, ఎవరు, ఇవన్నీ అడిగామన్నమాట అంతే. ఇది నందీశ్వరుడు. ఇక్కడ రెండు నందులు ప్రతిష్ఠించారండి. ఎందుకనంటే స్వామివారి ముందు ఉన్నటువంటి నందీశ్వరుడు అది వెనక వైపు ఉన్నది కొంచెం బాగా ఎత్తుగా ఉన్నదట మొదట. అయితే స్వామి యొక్క లింగాకృతి కంటే కూడా ఎక్కువ ఉండకూడదు ఎత్తు అనే ఉద్దేశంతో మరలా ముందు స్వామి ముందు చిన్నది ప్రతిష్ఠించారట. అది వివరం చెప్పారు. ఇది విఘ్నేశ్వరుని గుడి అన్నమాట, ఉపాలయం. స్వామి ఈ అమరామృత లింగేశ్వర స్వామి వారికి ఇటువైపు వినాయకుడు, అటువైపు అమ్మవారు చేసి ఉన్నారు. చూస్తున్నారు కదా, చక్కటి స్వామి దర్శనం, పాలరాతి లింగాకృతి అన్నమాట. మరి ఆచార్యుల వారికి అప్పుడే అభిషేకం అదంతా పూర్తి అయిపోయి ఉండేసరికి ఇంకా పూర్తి అలంకారంలో లేరు స్వామి. మన అదృష్టం ప్రొద్దున్నే రావడంతో చక్కగా స్వామివారిని ఆ విధంగా నిజరూప దర్శనం చేసుకుని మరి తరువాత ఇక మరలా వారి చేత మేము తీర్థం అది తీసుకున్న తరువాత అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఉపాలయం అమ్మవారు అలంకారం మాత్రం చాలా బాగా, అమ్మవారి అలంకారం చక్కగా చూసారా, సింపుల్గా ఉంది. అదే సమయంలో అమ్మవారి ప్రశాంతమైనటువంటి వదనం కానివ్వండి, ఆవిడ యొక్క చతుర్భుజాలు కానివ్వండి, చాలా చక్కగా కనిపిస్తూ మనకు కనువిందు చేశాయన్నమాట. తరువాత లోపల ఆచార్యులు వారు బయటకు వచ్చారు. వారిని దేవాలయ విశేషాలు అడిగి తెలుసుకున్నాము. చక్కగా ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు, ఆ తర్వాత సాయంత్రం అలాగే 6 నుంచి 8 గంటల వరకు దేవాలయం తీసి ఉంటుందని, అన్ని రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని వారు చెప్పడం జరిగింది. రేటూరు వాస్తవ్యులే, కాకపోతే వారు ఎప్పుడో హైదరాబాద్ వెళ్ళి చేర్పడిపోయారట. రాఘవయ్య గారని వారు ఈ దేవాలయ నిర్మాణం మొత్తాన్ని కూడా ఒక్కరి చేతుల మీదుగానే చేశారుట. చేసి గ్రామస్తులందరినీ కూడా ఒక కమిటీ చేసి చక్కగా వారికి కార్యక్రమ దేవాలయ నిర్వహణ అంతా కూడా వారికి అప్పచెప్పి వారు అక్కడి నుంచి పర్యవేక్షణ చేస్తూ ఉంటారుట. ఇక ఆ దర్శనం అయిపోయిన తర్వాత ఇక అందరం కూడా ఇక మళ్ళా ట్రాక్టర్ ఎక్కి ఇంకా బయలుదేరిపోయామండి. బాపట్ల దాదాపు సముద్ర తీరానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రయాణం అన్నమాట. ఇది ఎయిర్పోర్ట్ వాళ్ళ క్యాంటీన్ ఉండే ప్రాంతం అన్నమాట. ఎయిర్ ఫోర్స్ విభాగం. ఎందుకంటే రక్షణ వ్యవస్థ అంతా కూడా బాపట్ల తీరం ఉంటే ఎక్కువ మూవ్ అవుతుంది కదా మన దేశానికి. ఇదొక ప్రత్యేకమైనటువంటి ఎయిర్ ఫోర్స్ కార్యక్రమం కూడాను. ఇవన్నీ కూడా రక్షణ సంబంధించినటువంటి విభాగాలే. ఇదంతా వాళ్ళ ఆధీనంలోనే ఉంటుందన్నమాట. చుట్టూతా అప్పుడే టెంట్లు, అంటే కార్తీక మాసం సందర్భంగా విపరీతంగా జనం వస్తారు కాబట్టి అంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి సముద్రం చూడండి, ఇక్కడి నుంచి మరి కనిపించకపోయినా కానీ అదంతా ఆ బ్లూ కనిపిస్తున్నది అంతా సముద్రమే. ఇంకా అనంతా నీలి ఆకాశం సముద్రం కలిసే ఉంటాయి అన్నట్లుగా ఉండే చిత్రం అన్నమాట. ఇక నేనైతే సముద్ర స్నానానికి లోపలికి వెళ్ళలేదు, కాళ్ళు కడుక్కొని బయటికి రావడం జరిగింది తప్ప. ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ ఇవన్నీ పడని పరిస్థితి ఉంది, అందుచేత నేను వెళ్ళలేదు. చక్కగా వీళ్ళని చూస్తూ, చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ ఇలా కూర్చున్నాను అన్నమాట. ఈ పడవలు చుట్టూతా వేటకు వెళ్ళని పడవలన్నీ ఇలా బయటకు వచ్చి ఉంటాయట. మనం ఈ మధ్య విశాఖపట్నం హార్బర్లో కూడా చాలా పడవలేదు ప్రమాదవశాత్తు కాలిపోయింది చూసాం కదా, సూర్యభగవాను దర్శనం కూడా. ఇంకా మా వాళ్ళంతా ట్రాక్టర్ దిగి హడావుడి హడావుడిగా ఇక లేట్ అవుతుంది అనేసి చకచకా వెళ్ళిపోయారు స్నానానికి. ఇంకా వెళ్ళి వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత నేను ఈ బయట ఉన్న చిత్రాలు ఏంటంటే చిన్ని చిన్ని జ్ఞాపకాలు. అయ్యప్ప స్వాములు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు ఎవరికి వాళ్ళే ఒక టీం వచ్చారనుకోండి, ఇలాగ శివలింగ ఆకృతి అంటే సైకతలింగం అంటాం కదా, ఇట్లా ఇసుకలోనే లింగ ఆకృతి చేసుకుని చక్కగా అలంకారం ఎంత బాగా చేశారో చూడండి. వాళ్ళు మగపిల్లలైనా కూడా చేసి వాళ్ళు పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఆ వైపు కూడా ఎటు వాళ్ళు అటే, ఎక్కడ వాళ్ళు అక్కడే ఒక్కొక్క లింగం చేసుకుంటున్నారనమాట. వీళ్ళందరూ కూడా మా వాళ్ళంతా మా టీం అంతా పసుపు కుంకుమ మరి ఇవన్నీ కలిపి తీసుకొని ఇంకా సముద్ర స్నానానికి వెళ్ళబోతూ ఉన్నాను. ఇంకా ఒక ఫోజ్ ఇవ్వండి, ఒక జ్ఞాపకంగా ఉంటుంది అంటే అందరూ ఒక <laughs> చక్కగా నుంచుని కాసేపు ఏవో పిచ్చాపాటి కబుర్లు చాలా నాకు బాయ్ చెప్తూ వెళ్తున్నారన్నమాట. ఇంకా వాళ్ళు లోపలికి నన్ను రమ్మని ఎంత ఫోర్స్ చేసినా నా వల్ల కాదనేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళారు లోపలికి. వాళ్ళందరూ సముద్ర స్నానం ఒక దాదాపు అరగంట సేపు టైం ఇచ్చేసాము. ఇంకా ఆ తర్వాత ఇక సముద్రంలోంచి వచ్చి బట్టలు మార్చుకుని వచ్చి వీళ్ళు కూడా ఇక్కడ ఒక సైకతలింగాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా చుట్టూతా అందరూ కూర్చుని మరి అసలు ఈ ప్రశస్తమైనటువంటి దినం రోజున రావడం చాలా సంతోషం అని చెప్పుకుంటూ పూజ పూర్తిగా చేసుకున్నారు. నేనైతే చాలా ఎండగా ఉంది, ఇంకా నేను నుంచోని అనేసి, ఎందుకంటే అప్పటికే ఆకలేస్తూ ఉంది, దాదాపు 10 పైన అవుతూ ఉందన్నమాట. ఇంకా వీళ్ళని క్లుప్తంగా ఇలా తీసి ఇక నేను వచ్చేసి కూర్చున్నాను. వాళ్ళకి పూర్తిగా పూజ చేసుకుని అది మా శోభ వీళ్ళందరూ కూడా చక్కగా దీపారాధనలు 360 ఒత్తులు ఇలా ఇవన్నీ చేసేసారన్నమాట.
టీం అందరూ కూడా పరిపూర్ణంగా ప్రశాంతంగా పూజ చేసుకునే విధంగా వాళ్ళని చేసుకోమని చెప్పి ఇంకా నేను వీళ్ళందరినీ తర్వాత కలుపుకుని ఇక మళ్ళా తిరుగు ప్రయాణం అయ్యాము. చివరిసారిగా మరి సముద్రానికి, ఎందుకంటే మనకి పాడి పంటలు, వర్షం వీటన్నిటికీ కూడా కారణం సముద్రం మీద నుండి వచ్చేటటువంటి గాలులు, వాతావరణమే కాబట్టి సముద్రేశ్వరునికి కూడా నమస్కారాలు తెలియజేసుకొని కార్తీక ప్రయాణం పూర్తి చేసుకు.